Target TSPSC channel. So అందరూ మంచి ప్రిపేర్ అవుతున్నారని అనుకుంటున్నాను. సో ఇప్పుడు Telangana public service commission ఒక ఇంపార్టెంట్ అప్డేట్తో వచ్చింది. సో మనకు అందరికీ తెలుసు, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో సిలబస్ అనేది వెరీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మనకి 2014 అండ్ 15లో Telangana public service commission form అయిన తర్వాత ఒక సిలబస్ కమిటీని నియమించింది. ఈ సిలబస్ కమిటీ చైర్మన్గా అప్పట్లో ప్రొఫెసర్ కోదండరామ్ గారి నేతృత్వంలో వేశారు. అందులో హరగోపాల్ గారు, చుక్కరామయ్య గారు వీళ్ళంతా కలిసి మనకి group 1, group 2, group 3 and group 4 and various competitive exams ఉంటాయి కదా, like AEE, junior lecturer, degree lecturer. So ఇవన్నీ అన్ని ఎగ్జామినేషన్స్కి ఒక సిలబస్ని డిజైన్ చేశారు. సో ఇప్పటి వరకు యాజ్ ఆన్ టుడే ఈ రోజు వరకు జరిగిన ప్రతి ఎగ్జామ్స్ని సో ఆ పాత సిలబస్ ప్రకారమే ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేశారు అండ్ రిక్రూట్మెంట్స్ అన్నీ పూర్తి అయ్యాయి. సో ఆల్మోస్ట్ 2014-15 అంటే ఒక 10 years period అవుతుంది కాబట్టి ఇప్పుడు టీజీపీఎస్సి కొత్తగా నూతన సిలబస్ కమిటీని నియమించింది. సో ఈ నూతన సిలబస్ కమిటీ వల్ల రాబోయే ఇంపార్టెంట్ చేంజెస్ ఏంటి, అసలు ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఆ ప్రజెంట్ ఉన్న ఇన్సైడర్ ఇన్ఫో ఏంది, ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఖచ్చితంగా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తెలుస్తుంది. ప్లస్ ఇప్పుడు కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ఖచ్చితంగా మీరందరూ మన టార్గెట్ TSPSC exam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. సో గైస్, మనకున్న అప్డేట్ ఏంటంటే రీసెంట్గా Telangana public service commission Marri Chennareddy human resource సెంటర్లో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టుకుంది. సో ఈ మీటింగ్కి మన తెలంగాణలో ఉన్న వేరియస్ యూనివర్సిటీస్ ఉంటాయి కదా, ఆ వేరియస్ యూనివర్సిటీస్ నుండి వీసీలు ఉన్నారు, వైస్ ఛాన్సలర్స్, వాళ్ళందరూ అటెండ్ కావడం జరిగింది. సో వాళ్ళకు కూడా కొన్ని ఇంపార్టెంట్ బాధ్యతలు ఇచ్చారు. సో దీని యొక్క మెయిన్ థింగ్ ఏంటంటే ఈ టీజీపీఎస్సీ సిలబస్లో ప్రస్తుతం మన మార్కెట్కి అనుగుణంగా ఏమైనా సిలబస్ చేంజెస్ తీసుకురావచ్చా, సో దీన్ని ప్రజెంట్ ఉన్న కాంపిటెన్సీ లెవెల్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు, ఏమైనా ప్రజెంట్ ఉన్న సిలబస్ బర్డన్గా ఉందా, నెంబర్ ఆఫ్ పేపర్స్ తగ్గియొచ్చా పెంచొచ్చా, సో వీటన్నిటిని కన్సిడర్ చేయాలని చెప్తూ టీజీపీఎస్సీ ఈ సిలబస్ కమిటీని నియమించింది. ఈ సిలబస్ కమిటీ చైర్మన్గా బాలకృష్ణారెడ్డి గారిని నియమించడం జరిగింది. సో ఇక్కడ మనకి రీసెంట్గా అంటే 16th April 2025లో మర్రి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ సెంటర్లో వైస్ ఛాన్సలర్స్ తోటి ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ ఒక మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఆల్రెడీ సిలబస్ కమిటీ నియమించి 10 years అవుతుంది. సో ఈ సిలబస్ కూడా 10 years నుండి కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇందులో మేజర్ చేంజెస్ తీసుకురావాలని చెప్తూ ఈ కమిటీని నియమించింది.
సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే TGPSC has constituted a vice chancellors committee to examine and provide expert recommendations on key areas related to commissions examination and recruitment process. అంటే వీళ్ళు టీజీపీఎస్సీ సిలబసే కాకుండా ఇంకా కొన్ని ఇంపార్టెంట్ కమిషన్స్ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్లో డే బై డే వస్తున్న ఛాలెంజెస్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని ఇంపార్టెంట్ ఆబ్జెక్టివ్స్ ఇచ్చింది. వీటినే ఏమన్నారంటే వైస్ ఛాన్సలర్స్ కమిటీ అని నియమించింది. ఇందులో మెయిన్గా JNTU vice chancellor and Palamuru university vice chancellor వీళ్ళు మెంబర్స్గా ఉన్నారు. వీళ్ళకి వేరియస్ టాస్క్ ఇచ్చింది. అందులో ఇంపార్టెంట్ టాస్క్ ఏంటంటే first of all preparation of a comprehensive question bank. అంటే మన ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి మేజర్గా వచ్చేసరికల్లా ఎంసీక్యూ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, group 2, group 3, group 4 and AEE ఇలాంటి వేరియస్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, వాటికి క్వశ్చన్ బ్యాంక్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్ బ్యాంక్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్స్పర్ట్స్ అంతా కలిసి అన్ని సిలబస్లో రిలేటెడ్ క్వశ్చన్స్ని ఒక క్వశ్చన్ బ్యాంక్లో పెడతారు. సో ఏదైనా ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఉంటే ఈ ఎక్స్పర్ట్స్ ఆ క్వశ్చన్ బ్యాంక్ నుండి జనరల్గా జనరల్ సైన్స్ కానివ్వండి, కొన్ని స్టాటిక్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, కరెంట్ అఫైర్స్ కాకుండా స్టాటిక్ పార్ట్ ఉన్న సబ్జెక్ట్స్కి ఒక స్టాండర్డ్ క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది. ఆ క్వశ్చన్ బ్యాంక్ నుండే క్వశ్చన్స్ పికప్ చేసి ఎవ్రీ ఎగ్జామ్కి మనకి ఇస్తుంటారు. అందుకే మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు కొన్ని ఎగ్జామినేషన్స్లలో కొన్ని క్వశ్చన్స్ రిపీటేషన్ అవుతూనే ఉంటాయి. అది ఎందుకంటే ఈ స్టాండర్డ్ క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది కాబట్టి. సో టీజీపీఎస్సీ ఇప్పుడు ఏం చేసిందంటే ఈ JNTU vice chancellor and as well as ఈ పాలమూరు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఇంకా కొందరు వీసీస్ని ఈ క్వశ్చన్ బ్యాంక్ని కాంప్రహెన్సివ్గా డెవలప్ చేసేటట్టు క్వాలిటీ, రిలయబిలిటీ అండ్ ఇంటిగ్రిటీ ఇవి పెంచడానికి కోసము ఒక రోబోస్ట్ క్వశ్చన్ బ్యాంక్ ఫ్రేమ్వర్క్ ఇవ్వండి అని వీళ్ళు చెప్పింది. దానికి ఉండడానికి ఎలాంటి చేంజెస్ చేస్తే బాగుంటుంది, మీరు ఒక రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే మనకు మెయిన్గా టీజీపీఎస్సిలో గ్రూప్ 1, మెయిన్గా గ్రూప్ 1 ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఈ గ్రూప్ 1 ఎగ్జామినేషన్లో ఇంటర్వ్యూ సిస్టమ్ తీసుకురావాలా తీసుకోవద్దా, తీసుకొస్తే ఎలాంటి చర్యలు తీసుకోవాలి. ఇంతకుముందు ఏపీపీఎస్సీలో మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, కొన్ని బయాస్డ్గా మార్క్స్ వేయడం జరిగింది. మనం ఆల్రెడీ మీడియాలో కూడా వైరల్ అవుతుంది, మార్క్స్ చూస్తే కొందరు పర్టికులర్ క్యాస్ట్ కేటగిరీ కొందరికే ఎక్కువ మార్క్స్ వేసి వేరే వాళ్ళకి తక్కువ వేయడం అలాంటివి మనం అబ్జర్వ్ చేసాం ఏపీపీఎస్సీలో. ఆల్రెడీ దీని మీద మీడియాలో కానివ్వండి మార్కెట్లో కూడా వార్తలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు టీజీపీఎస్సీ ఒకవేళ గ్రూప్ 1 ఎగ్జామినేషన్లో ఇంటర్వ్యూ ఇంట్రడ్యూస్ చేస్తే ఎలా ఉండబోతుంది, చేస్తే దాన్ని అథెంటిసిటీ ఎంతవరకు అంటే దాని క్వాలిటీ ఇంటిగ్రిటీగా ఎంతవరకు పెంచవచ్చు, దానికి అంటే క్యాండిడేట్స్ యొక్క కాంపిటెన్సీ లెవెల్ ఎగ్జాక్ట్గా అసెస్ చేయవచ్చా చేయలేమా, దీంట్లో ఏమైనా లోపాలు ఉంటాయా. సో ఇవన్నీ స్టడీ చేసి నెక్స్ట్ అప్కమింగ్ GROUP-1 నోటిఫికేషన్లో ఇంటర్వ్యూ పెట్టాలా లేదా అని మీరు ఒకసారి దీన్ని స్టడీ చేయండి అని ఈ వీసీస్కి ఒక టాస్క్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే టీజీపీఎస్సికి ఇంపార్టెంట్ ఇష్యూ ఏముందంటే టెక్నికల్ ఇష్యూ. చాలాసార్లు ఈ టెక్నికల్ ఇష్యూస్ వల్లనే చాలా రిక్రూట్మెంట్స్ ఈవెన్ క్యాన్సిల్ అవ్వడం జరిగింది. మనం రీసెంట్గా చూసుకుంటే TGPSC group 1 second time prelims ఈ బయోమెట్రిక్ ఫెయిల్యూర్ వల్ల, బయోమెట్రిక్ తీసుకోకపోవడం వల్ల ఆ ఎగ్జామినేషన్ హైకోర్టు క్యాన్సిల్ చేసింది. అంటే it's a technical issue. ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ని ఓవర్కమ్ చేయడానికి యాజ్ వెల్ యాజ్ అన్ని స్టేట్ పిఎస్సిస్లో అండ్ యూపీఎస్సిలో ఎలాంటి టెక్నాలజికల్ చేంజెస్ తీసుకొస్తున్నారు, వాటిని మనం ఏ విధంగా అడాప్ట్ చేసుకోవచ్చు, సో బెస్ట్ ప్రాక్టీసెస్ ఏంటి, ఇవన్నీ స్టడీ చేయమని చెప్పి ఈ వైస్ ఛాన్సలర్స్ కమిటీకి టీజీపీఎస్సి ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మేజర్ చేంజెస్ ఏం రావచ్చు. ఒక సగటు అభ్యర్థికి ఉన్న మెయిన్ థింగ్ ఏంటంటే ప్రతి టీజీపీఎస్సీ ఆస్పిరెంట్ చాలామంది ఒక 40 to 30 members, 30% members group 1 examination అనేది ఒక డ్రీమ్, ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది. సో అందులో చేంజెస్ అనేటివి ఆల్రెడీ మొన్న రీసెంట్ జరిగిన ఎగ్జామినేషన్లో టీజీపీఎస్సీ 563 క్యాండిడేట్స్కి 1:1 డీవీకి పిలిచింది. అది కూడా కోర్టులో కేసు ఉంది. ఆ జడ్జిమెంట్ అవుట్కమ్ బట్టి ఆ రిజల్ట్స్ ఇస్తారా, పెండింగ్ పెడతారా, ఏమవుతుంది అనేది మనకి ఇంకా తెలియదు. బట్ నెక్స్ట్ GROUP-1 ఎగ్జామినేషన్కి టీజీపీఎస్సీ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే నెక్స్ట్ రాబోయే GROUP-1 ఎగ్జామినేషన్స్లో ఈ సిలబస్ కమిటీ ఎలాంటి చేంజెస్ ప్రపోజ్ చేయొచ్చు, సో ఛాన్సెస్ ఏమున్నాయి, అవుట్కమ్స్ ఏమున్నాయి, ఒక సైంటిఫిక్గా మనం థింక్ చేస్తే మనకు తెలిసిన ఇన్ఫో కూడా దాన్ని బట్టి నేను కొన్ని ఇంపార్టెంట్ పారామీటర్స్ మీద మీకు డిస్కస్ చేయబోతున్నాను. మెయిన్గా మనకి GROUP-1 INTERVIEW. So ఈ సిలబస్ కమిటీ GROUP-1 ఇంటర్వ్యూను రికమెండ్ చేస్తుందా చేయదా, చేస్తే ఎంత పర్సెంట్ ఛాన్సెస్ ఉందంటే మోస్ట్లీ మనకున్న న్యూస్ ప్రకారం అయితే ఇన్సైడర్ ఇన్ఫో ప్రకారం 80 to 90% chances ఉన్నాయి. అంటే ఇంటర్వ్యూ సిస్టమ్ని రీఇంట్రడ్యూస్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇంటర్వ్యూ ప్యాటర్న్ని. ఇప్పుడు మనకు లాస్ట్ GROUP-1లో మెయిన్స్ ఎగ్జామినేషన్ మాత్రమే ఉంది. మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్, దాని తర్వాత appointments. So previous BRS government ఇందులో అవకతవకలు ఎక్కువ ఉన్నాయి, చాలా కరప్షన్ జరుగుతుంది, రియల్ క్యాండిడేట్స్కి మార్క్స్ వేయట్లేదు అని ఇవన్నీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇంటర్వ్యూ సిస్టాన్ని తీసేసింది. అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఏ ఎగ్జామినేషన్ కూడా ఇంటర్వ్యూ లేదు. సో నెక్స్ట్ అప్కమింగ్ GROUP-1లో వీళ్ళు ఇంటర్వ్యూ తీసుకొస్తారా తీసుకురారా అనేది one of the major doubt. తీసుకొస్తే కూడా ఎలా ఏ విధంగా కండక్ట్ చేయాలి అంటే దాన్ని అంటే టీజీపీఎస్సీ యొక్క ఫేత్ని ఏ విధంగా పెంచాలి అని వీటన్నిటి మీద కమిటీ స్టడీ చేయబోతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే తెలంగాణ మూవ్మెంట్ పేపర్. మనకు ప్రెసెంట్ GROUP-1 ఎగ్జామినేషన్స్లో టోటల్గా 6 పేపర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇప్పుడు మేజర్ చేంజ్ ఏం రాబోతుందంటే 5 పేపర్స్ తీసుకురాబోతున్నారు. 6 బదులు ఆల్రెడీ డిస్కషన్ ఉంది, కమిటీ కూడా అదే రికమెండ్ చేసే ఛాన్స్ ఉంది. ఈ 6 పేపర్స్ కాకుండా 5 పేపర్స్ తీసుకొస్తున్నారు. తెలంగాణ మూవ్మెంట్ని 150 మార్క్స్ ఉన్నాయి కదా, ఈ 150 మార్క్స్ని 50 మార్క్స్గా రెడ్యూస్ చేసి ఈ 50 మార్క్స్ని సెకండ్ పేపర్లోనో ఏదో పేపర్లో యాడ్ చేస్తున్నారు. పేపర్ 2 హిస్టరీ ఉంది కదా, ఆల్రెడీ మనకు తెలంగాణ హిస్టరీ ఉంది కదా, ఆ తెలంగాణ హిస్టరీనే ఈ మూవ్మెంట్ 50 మార్క్స్ అది కలిపి పేపర్ 2 చేయబోతున్నారు. నెక్స్ట్ నంబర్ ఆఫ్ పేపర్స్ అనేది మనకు చెప్పాము already. Present we have 6 question papers in TGPSC mains exam, total 900 marks ఉన్నాయి. సో నెక్స్ట్ 5 పేపర్స్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇది one of the major question. ప్రతి రూరల్ ఆస్పిరెంట్ కానివ్వండి, రూరల్ బ్యాక్గ్రౌండ్ ఆస్పిరెంట్స్ అంటే టెక్ అంటే ఇంజనీరింగ్ సైడ్ కాకుండా ఏమైనా ఎంపీసీ, ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బీటెక్లో ఇంజనీరింగ్ ఆర్ సంథింగ్ అలాంటి వాళ్ళకి డేటా ఇంటర్ప్రిటేషన్ అనేది కొంచెం ఈజీ థింగ్. సో ఎవరైతే రూరల్ బ్యాక్గ్రౌండ్ ఆస్పిరెంట్స్ ఉంటారో as well as Telugu medium aspirants ఉంటారో వాళ్ళకి డేటా ఇంటర్ప్రిటేషన్ 50 మార్క్స్ అనేది ఒక ఛాలెంజ్గా అయింది. దీని మీద ఆల్రెడీ మొన్న గ్రూప్ 1లోనే డిస్కషన్ వచ్చింది. అండ్ మొన్న వచ్చిన పేపర్ కూడా చాలా టఫెస్ట్ ఉంది. ఈవెన్ ప్రిపేర్ అయినోనికి ప్రిపేర్ కానోనికి సేమ్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అయిపోయింది అది. సో అది ఉంచడం వల్ల ఏం లాభం, డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంచడం వల్ల ఏం లాభం ఉంటుందా ఉండదా అనేది one of the biggest question ఉంది. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డేటా ఇంటర్ప్రిటేషన్ కంటిన్యూ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కాకపోతే ఇంకా స్టిల్ 50-50 ఉంది. ఆస్పిరెంట్స్ దీని మీద ఆల్రెడీ రిప్రజెంటేషన్స్ ఇచ్చారు, మళ్ళీ కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నారని తెలిసింది. సో డేటా ఇంటర్ప్రిటేషన్ అనేది 50-50 ఛాన్సెస్ ఉంచొచ్చు, తీసేయొచ్చు, ఇంకా ఇప్పటికీ క్లారిటీ లేదు. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎథిక్స్ పేపర్ పెట్టబోతున్నారు. నెక్స్ట్ గ్రూప్ 1 ఎగ్జామినేషన్స్లో మనకి ఎథిక్స్ పేపర్ యూపీఎస్సీ తరహాలో ఎథిక్స్ పేపర్ని రీఇంట్రడ్యూస్ చేసే ఛాన్స్ ఉంది. సో ఇది ఒక 50 మార్క్స్ ఉండొచ్చు నాకు తెలిసి. ఈ 50 మార్క్స్ పేపర్ అనేది ఖచ్చితంగా ఎథిక్స్ గ్రూప్ 1 ఎగ్జామినేషన్లో పెట్టబోతున్నారు. నెక్స్ట్ మనకున్న science and technology. Science and technology syllabus అనేది వెరీ హ్యూజ్ ఉంది. అది 10 years back prepare చేశారు. సో దీంట్లో మేజర్ చేంజెస్ తీసుకురాబోతున్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీలో మేజర్ చేంజెస్ తీసుకురాబోతున్నారు. మనం అబ్జర్వ్ చేయొచ్చు ఏపీపీఎస్సిలో సైన్స్ అండ్ టెక్నాలజీ పేపర్లో ఎంసీక్యూస్ కూడా ఉన్నాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే ఒక క్యాండిడేట్ ఎబిలిటీని టెస్ట్ చేయడానికి వాళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీలో ఓన్లీ డిస్క్రిప్టివ్ ఎందుకు కొన్ని ఆబ్జెక్టివ్ కూడా పెట్టాలని వాళ్ళు ఏపీపీఎస్సి వాళ్ళు కొత్తగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ పెట్టారు. సో ఇప్పుడు ప్రెసెంట్ ఈ కమిటీ అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ని స్టడీ చేస్తుంది కాబట్టి వాళ్ళు ఏపీపీఎస్సిని కూడా స్టడీ చేసే ఛాన్స్ ఉంది. సో మేబీ ఎంసీక్యూస్ ఇంట్రడ్యూస్ చేస్తారా లేదా ఓన్లీ డిస్క్రిప్టివ్ పార్టే పెడతారా, ఒకవేళ డిస్క్రిప్టివ్ పార్ట్ పెట్టినా సైన్స్ అండ్ టెక్నాలజీ పేపర్లో ఎలాంటి చేంజెస్ తీసుకురాబోతారా అనేది మనం వేచి చూడాలి. మ్యాక్సిమం సిలబస్ అనేది తగ్గుతుంది. Science and technology very huge syllabus ఉంది. ఈవెన్ మార్కెట్లో కంటెంట్ అవైలబిలిటీ కూడా చాలా తక్కువ ఉంది. మన లాస్ట్ టైం ప్రిపేర్ అయిన అభ్యర్థులందరికీ తెలుసు, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక చాప్టర్ అంటే ఒక యూనిట్ అయితే అది బేసిక్ క్రాప్ సైన్సెస్ నుండి చాలా డీపర్గా ఉంది. ఒక GROUP-1 ఆస్పిరెంట్కి అంత డీపర్ నాలెడ్జ్ అనేది అవసరం ఉండదు. ఏదైనా సరే ఒక జనరల్ నాలెడ్జ్ అంటే GROUP-1 aspirant ఏంటంటే ప్రతి టాపిక్ మీద జనరల్ నాలెడ్జ్ ఉండడం ఇంపార్టెంట్. అందులో డీపర్గా ఒక సైంటిఫిక్ లెవెల్లో చదవాల్సిన అవసరం లేదు. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ మేజర్గా అయితే నాకు తెలిసి కాంటెంపరీ ఇష్యూస్ మీద ఫోకస్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది. కాంటెంపరీ ఇష్యూస్ మీద ఫోకస్ చేసే ఛాన్స్ ఉంది. అండ్ ఎస్ఏ పేపర్లో కూడా కొన్ని చేంజెస్ తీసుకురావచ్చు. మనకి యూపీఎస్సీలో మనకి 2 ఎస్ఎస్ ఉంటాయి, ఇక్కడేమో 3 ఎస్ఎస్ ఉన్నాయి. కాబట్టి ఎస్ఏ పేపర్ ప్యాటర్న్లో కూడా యూపీఎస్సీ తరహాలో చేంజెస్ తీసుకురావచ్చు అనేది సమాచారం. And one more important thing ఏంటంటే టీజీపీఎస్సి మెయిన్గా అంటే గవర్నమెంట్ గైడ్లైన్స్ ఏమున్నాయి, చీఫ్ మినిస్టర్ ఏ రేవంత్ రెడ్డి గారు మెయిన్గా ఒక గైడ్లైన్ ఏమి ఇచ్చారంటే యూపీఎస్సీ ప్యాటర్న్ని ఫాలో అవ్వండి. అంటే ఒకవేళ ఒక అభ్యర్థి TGPSC examination group 1, group 2 whatever ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత ఆయన వేరే అంటే సెంట్రల్ గవర్నమెంట్ వేరే పిఎస్సిస్ని కూడా కాంపీట్ చేసే విధంగా ఉండాలి. చాలామంది విద్యార్థులు మన తెలంగాణ అభ్యర్థులు సెంట్రల్ ఎగ్జామ్స్లలో ఎస్ఎస్సి, యూపీఎస్సి వాటిలలో ప్రతిభ చాలా తక్కువ కనబరుస్తున్నారు. కాబట్టి సిలబస్ ఏముంటే ఏముంటుంది ఇక్కడ ట్రై చేస్తారు, యాజ్ వెల్ యాజ్ యూపీఎస్సి ఎస్ఎస్సిని కూడా ట్రై చేస్తారు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ రాబోయే సిలబస్ 80% సిలబస్ యూపీఎస్సి సిలబస్కి ఇంక్లైండ్ అయి ఉంటుంది. యూపీఎస్సి, ఎస్ఎస్సి అన్నిటికీ ఫేవర్డ్గా ఉండేటట్టు ఉంటుంది. అందుకే తెలంగాణ మూవ్మెంట్ పేపర్ని 150 మార్క్స్ నుండి 50 మార్క్స్కి తగ్గిస్తారని సమాచారం ఉంది. సో ఇది గైస్, ఇవి ప్రజెంట్ మనకున్న అప్డేట్స్. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను. సో ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి. మీకోసం టైం స్పెండ్ చేసి అన్ని అప్డేట్స్ తెలుసుకొని ఒక వీడియో ప్రిపేర్ చేసి ఇంత టైం స్పెండ్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరందరూ లైక్ చేస్తారని భావిస్తున్నాను. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. Thank you.